దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. మరి ఆయనకి ఎంతో మనము స్తుతులు స్తోత్రాలు మనం చెప్పాలి. ఎలాగైతే మన యొక్క ఆపదలో నుంచి, శ్రమల్లో నుంచి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనకి చేయవలసింది మనం చేయాలి. మన యొక్క ప్రయత్నములు వాటిని మనం చూసుకోవటమే కాకుండా దేవునికి ఇవ్వాల్సింది కూడా మనము దేవునికి ఇస్తూ ఉండాలి. మరి ఈ రోజున దేవుడు మనతో ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో చూద్దాం. కీర్తనలు నలభై ఆరో అధ్యాయం మనం తీస్తే, కీర్తనలు నలభై ఆరో అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడు అంటూ ఉన్నాడు. ఏ కాలంలో అంట? భూతకాలంలో కాదు, భవిష్యత్తు కాలంలో కాదు, మరి వర్తమాన కాలంలో కాదు, ఆపత్కాలంలో, ఆపదల సమయంలో. అటువంటి సమయంలో దేవుడు నమ్మదగిన సహాయకుడు అంట. ఓన్లీ జస్ట్ సహాయకుడే కాదండి, జస్ట్ హెల్పరే కాదు, మనం ఎప్పుడైతే నమ్మదగిన సహాయకుడు అంటున్నాడు. ఈ లోకంలో ఉండే వాళ్ళందరూ కూడా జస్ట్ సహాయం చేస్తూ ఉంటారంతే, ఎవరు కూడా నమ్మకంగా ఉండలేరు. కానీ మన దేవుడు, మనం నమ్మిన దేవుడు, మనం రోజు పూజించే దేవుడు, మనం రోజు ఎవరికైతే ప్రార్థన చేస్తున్నామో ఆయన ఎటువంటి వాడంట? నమ్మదగిన సహాయకుడంట. అంటే మనము ఎన్నో ఆపత్కాలంలో వెళ్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ మార్గం మంచిదో కాదో మనకు తెలియదు, అయినను మనం వెళ్తూ ఉంటాం. అటువంటి సమయంలో నమ్మదగిన సహాయకుడు ఆయనే. ఏమంటున్నాడు? మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె నీ కుటుంబాన్ని నిన్ను దేవుడు కాపాడబోతూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలు మనం చూస్తే గ్రుడ్డివాడైనటువంటి బర్తిమయి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను గ్రుడ్డివాడు. అతను మరి దా మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గమున వెళ్తున్నాడు అని తెలుసుకొని ఆ యొక్క ఆ యొక్క మాటలందరూ కూడా మాట్లాడుకోవటం అతను విని ఏం చేస్తూ ఉన్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా అని గట్టి గట్టి కేకలేస్తున్నాడు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, ఏమయ్యా నీకేం మైండ్ లేదా, ఏం లేదు, ఎందుకు అలా అరుస్తూ ఉన్నావు? యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప ఆయన, ఆయన ప్రశాంతంగా వెళ్ళనివ్వు, ఎందుకు అలా అరుస్తున్నావు అని ఆ చుట్టుపక్కల వాళ్ళు అన్నా సరే ఏం చేశారంట? అక్కడ బిగ్గరగా కేక వేసెను అని రాసి ఉన్నది దేవుని యొక్క మాట.
బిగ్గరగా కేకలు వేశాడు. కొన్ని కొన్నిసార్లు మనము ఒకటి రెండు సార్లు ప్రార్థన చేస్తే చాలే, ఇంకా జవాబు రాలేదు కదా, మనకి ఇంకొద్దు ప్రార్థన చేయటమే, ఈ సమస్య తీరలేదు కదా, ఇంకా యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవటం వేస్ట్ అని చాలామంది అనుకొని అలాగ సన్యాసుల దగ్గరికి వెళ్ళటము, వేరే మతంలోకి వెళ్ళటము, గుడి దగ్గరికి వెళ్ళటము, మసీద్ దగ్గరికి వెళ్ళటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ ప్రియాదేవుని బిడ్డలారా, పట్టుదల పట్టుదల ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టరు, వారి యొక్క పట్టుదలను విడిచిపెట్టరు. ఎప్పుడైతే నీ యొక్క పట్టుదలను విడిచిపెడతావో అప్పుడే సాతాను యొక్క శోధన నీలోకి వచ్చి నువ్వు అనేక మంది యొద్దకు, సాతాను యొక్క ఎవరైతే సంబంధాలు ఉంటారో వాళ్ళందరి దగ్గరికి నువ్వు సహాయం కోరుతూ ఉంటావు. అదే పట్టుదల ఉంటే కనుక, నీలో విశ్వాసం ఉంటే కనుక దేవుడిలో మాత్రమే ఉండి ఆయన నమ్మదగిన సహాయకుడని నువ్వు తెలుసుకొని ఆయనకు మాత్రమే ప్రార్థన చేస్తూ ఉంటావు కదండి. కొన్ని కొన్నిసార్లు మనం ఈ లోకాన్ని చూసి భయపడిపోతూ ఉంటాం, లోకంలో జరిగే వాటిని చూసి మనం భయపడిపోతూ ఉంటాం కదండి. పేతురు ఎలాగైతే కనుక మరి సముద్రాన్ని గాలిని చూసి భయపడ్డాడో, యేసుక్రీస్తు ప్రభువాని అడిగాడు, ప్రభువా నేను కూడా రావచ్చా, నీళ్ల మీద నడవచ్చా అడిగాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, ఆ పేతురు రా ఇట్రా, నా దగ్గర రా, నడుచుకుంటారా, నా వైపే చూస్తారా అన్నాడు. కానీ పేతురు ఏం చేశాడు, కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి అలలు గాలిని చూశాడు. చూడంగానే దేవుని మీద అతని యొక్క దృష్టి పోయింది, లోకం మీద దృష్టి వచ్చి ఉంటుంది. అందుకని భయపడిపోయి నీళ్ళలో మునిగిపోతూ ఉన్నాడు. వెంటనే ప్రభువా నన్ను కాపాడయ్యా కాపాడయ్యా అని గట్టి కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి పేతురు యొక్క చేయి పట్టుకున్నాడు. పట్టుకొని పైకి లేపినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అటువంటి సమయాల్లో కొన్ని కొన్నిసార్లు మనము ఇలాగ చేస్తూ ఉంటాం, దేవుని మీద మనం శ్రద్ధ పెట్టకుండా కొన్ని కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం దేవుని దగ్గర నుంచి. మరలా మన తప్పు మనం తెలుసుకొని ప్రభువా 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 అని దేవుని మీద కేకలు వేసినప్పుడు మరలా దేవుడు కూడా మనకు సహాయం చేయవాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఒక ఒక టైంలో దేవుడు సహాయం చేసి ఇంకొక టైంలో నీకు లేదా ఒక సమస్య దేవుడు తీర్చి ఇంకొక సమస్య వచ్చినప్పుడు దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన తీర్చి ఆయన నమ్మదగిన సహాయకుడుగా ఉండే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మరి కీర్తనలోనే ఒక మంచి మాట ఉన్నది. నూట ఏడవ కీర్తన మనం తీస్తే నూట ఏడవ కీర్తన మరి పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం మనం చూస్తే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టి ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను అంటూ ఉన్నాడు. కష్టకాలంలో వారు దేవుని దేవునికి మొరపెట్టారు, ఆయన వారి ఆపదల్లో నుంచి వారిని విడిచిపెట్టాడు. మనము కష్టకాలంలోనే కాదు, ఏ కాలంలో అయినా మంచిగా రోజులు ఉన్నవి, ఆ రోజుల్లో కూడా నువ్వు దేవుని దగ్గర మొరపెడుతూ ఉండాలి. మరి కష్ట దినాలు వచ్చినాయి, ఆ రోజులు కూడా నువ్వు దేవుని దగ్గర మొరపెడుతూ ఉండాలి. కరువు దినాలు వచ్చినాయి, ఆ రోజుల్లో కూడా దేవుడి దగ్గర నువ్వు మొరపెడుతూ ఉండాలి. మనం పరలోక రాజ్యం చేరేంత వరకు కూడా దేవునికి మనము మొరపెడుతూనే ఉండాలి. అప్పుడు ఆ యొక్క మొరను దేవుడు ఆలకించి ఆ పట్టుదలను చూస్తాడు, నీ యొక్క విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. చూసి ఏం చేస్తాడు? నమ్మదగిన సహాయకుడిలాగా ఉండి ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టకాలం వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా సరే ఆయన కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు అని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు ఈ వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.